హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to my channel Telugu Vantakalu by Jaya. మీ జయ ఈరోజు మీ ముందుకు సరికొత్త వీడియోతో వచ్చిందండి. గుత్తులు గుత్తులుగా కనిపిస్తున్నాయి, ఏమిటి కాయలు, ఏమిటా చెట్టు అనుకుంటున్నారండి. మన పూర్వకాలంలో హెడ్ బాత్ చేసే షాంపూ అండి. హోమ్ మేడ్ షాంపూకు ఉపయోగించే కుంకుడుకాయల చెట్టు అండి. ఇది కుంకుడుకాయల చెట్టుని చాలామంది ఎలా ఉంటుందో తెలియదు కదా, వాళ్ళ కోసం అయితే షేర్ చేద్దామని ఈ వీడియో అయితే షూట్ చేశానండి. తెలియని వాళ్ళకి కుంకుడుకాయలు పచ్చిగా ఉంటప్పుడు ఎలా ఉంటాయి, చెట్టు ఎలా ఉంటుందో చూపిస్తామని. ఇదైతే మా అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు వాళ్ళ ఇంటి దగ్గర ఉందండి. కొంచెం ఎండ వెలుతురులో మనకి క్లియర్గా కనిపించట్లేదు కానీ చూసారు కదండి. ఇదైతే చూసారు కదా, ఇవి బాగా తయారైపోతే కాయలు పండుగ వస్తాయి లైట్గా. అప్పుడు కోసేసి మనం ఎండబెట్టుకోవాలండి. బాగా డ్రై చేసుకొని మనం స్టోర్ చేసుకుంటే ఎన్ని సంవత్సరాలైనా అలా ఉంటాయండి. మధ్య మధ్యలో డ్రై చేసి ఎండలో పెట్టుకుంటూ ఉంటే ఇవైతే కాయలు చూస్తే చూసారు కదండి, అప్పటికే పలుక్కొచ్చాయండి. ఇంకో కొన్ని రోజులు అయితే పండుకొచ్చేస్తాయి. వీటిని బాగా పండిన తర్వాత కోసేసి ఎండబెట్టుకుని ట్రై చేసుకోవాలి. ఇవైతే దేశవాళీ కాయలండి, అందుకే చిన్నగా ఉన్నవి. హైబ్రిడ్ అయితే పెద్దగా ఉంటాయండి. ఇక చూడండి, చెట్టుకి ఇలా కోసాము. ఇలా ఇచ్చిన తర్వాత కోసిన తర్వాత బాగా ఎండబెట్టి అప్పుడు స్టోర్ చేసుకుని వీడియో నచ్చితే అందరూ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching friends.